Tollywood యువ హీరో విజయ్ దేవరకొండకు పెద్ద ప్రమాదం తప్పింది. ఆదివారం రాత్రి ఆయన కారు జోగులాంబ గద్వాల జిల్లాలో ప్రమాదానికి గురైంది. పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు విజయ్ దేవరకొండ క్షేమంగానే బయటపడ్డారు. ప్రమాదం తర్వాత అభిమానుల్లో ఆందోళన నెలకొంది. విజయ్ స్వయంగా స్పందించి తాను సురక్షితంగా ఉన్నానని తెలిపారు. ఈ ఘటన ఎలా జరిగింది, ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది చూద్దాం. యువ కథానాయకుడు విజయ్ దేవరకొండ కారు ప్రమాదానికి గురైంది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదం నుంచి విజయ్ సురక్షితంగా బయటపడగా ఆయన కారు స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. బొలెరో వాహనం ఢీకొట్టడంతో ధ్వంసమైన తన కారు దిగి స్నేహితుడి కారులో విజయ్ అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. విజయ్ తన స్నేహితులతో కలిసి పుట్టపర్తికి వెళ్లి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. విజయ్ కారు డ్రైవర్ అందే శ్రీకాంత్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన ఉండవల్లి ఎస్ఐ are Shekhar తెలిపారు. పుట్టపర్తి సత్యసాయి మహాసమాధిని విజయ్ ఆదివారం సాయంత్రం దర్శించుకున్నారు. తిరిగి హైదరాబాద్ చేరుకునే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. నటి రష్మిక మందన్నతో విజయ్ నిశ్చితార్థం జరిగినట్లు ఆయన సన్నిహితులు చెప్పినా అధికారికంగా ఇంతవరకు ప్రకటించలేదు. కారు ప్రమాద ఘటనపై విజయ్ దేవరకొండ స్పందించారు. తాను క్షేమంగానే ఉన్నానని, ఇంటికి చేరుకున్నానని తెలిపారు. కాస్త తలనొప్పిగా ఉందన్నారు. ఎవరూ ఆందోళన చెందనవసరం లేదు అభిమానులకు సూచిస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు.
Sairam, this is Vijay Deverakonda. Many of you watching this will know me as an actor from the Indian film industry, but uh, before all that, I was first a student uh, from Puttaparthi. Joined here when I was age six. My parents put me here and studied here till the age of sixteen when I passed out from my tenth grade. Puttaparthi is just not an ashram or a spiritual place for me. It's a, it's a big part of my life. In some way, it is home. It's a big part of who I am today and what I've become today. And I feel so happy being back here. I came here with my family, and it also happens to be hundred years of Swami. And I feel so happy to be part of the celebrations that are going on throughout this year. This November is going to be a big, big month for all of us, being Swami's, what would have been Swami's hundredth birthday. I invite all of you to come here to Puttaparthi and, uh, enjoy this special, special year for all of us.